కాకినాడలో పట్టుకున్న పీడీఎస్ రైస్ మంత్రి పయవుల కేశవ్ బియ్యం కుడిదే మంత్రి నాదండర్ నిజాలు తెలుసుకుని మాట్లాడాలన్నారు మాజీ మంత్రి అంబాటి రాంబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టు గురించి అబద్ధత భావంతో మాట్లాడుతున్నారని కామెంట్స్ చేశారు మాజీ మంత్రి అంబాటి రాంబాబు గుంటూరులో మీడియాతో మాట్లాడుతూ సీజ్ చేసిన షిఫ్ట్ ని మళ్ళీ సీజ్ చేయడం ఏంటి కాకినాడ పోర్ట్ నుంచి పెద్ద ఎత్తున బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి అవుతుంది ఒడిశా ఛత్తీస్గఢ్ నుంచి కాకినాడ పోర్టుకు బియ్యం వస్తుంది కాకినాడ యాంకరేజ్ పోర్టుపై వేలు కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయి కాకినాడ పోర్టు నుంచి పీడీఎస్ బియ్యం తరలి ఈ ఈనాటిది కాదు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టు గురించి అభద్రత భావంతో మాట్లాడుతున్నారు ఒక బ్యాడ్ ప్రాపకాండ చేసేటటువంటి కార్యక్రమం చేపట్టారు చాలా చిత్రం ఏంటంటే కాకినాడ పోర్టు నుంచి పీడీఎస్ రైస్ పెద్ద ఎత్తున తరలి వెళుతున్నాయనేటువంటి మాట తరలి వెళుతున్నాయనేటువంటి మాట ఇవాళది కాదు చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు అందరూ కూడా దుమ్మెత్తిపోశారు వారి ప్రభుత్వం వచ్చింది ఐదు మాసాలు నిన్నాయి ఇవాళ ఏంట్రా పరిస్థితి అంటే ఎక్కడ వేసిన కొంగడు అక్కడే ఉందంట వాళ్ళు చెప్తున్నారు నేను కాదు సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వెళ్ళి చెప్తున్నాడు శాఖ మంత్రిగా వెళ్ళి చెప్తున్నాడు ఇంకా ఇక్కడ పీడిఎస్ రైస్ బియ్యం విచ్చలవిడిగా జరుగుతూ ఉంది ఎవరు వైఫల్యం ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యమా వైఎస్ఆర్సిపి వైఫల్యమా మీ వైఫల్యం కాదా పౌర సరఫరాల శాఖ మీరు తీసుకున్నారు మళ్ళీ చెక్ పోస్టులు ఉన్నాయి రెండు చెక్ పోస్టులు ఆ చెక్ పోస్టులు దాటుకు వెళ్ళాలి మళ్ళా కస్టమ్స్ క్లియరెన్స్ ఉండాలి అయినా కూడా పీడిఎస్ రైస్ భారీ ఎత్తున యుగమ జరుగుతూ ఉంది ఇతర దేశాలకి అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారంటే ఐ నాట్ ఫీలింగ్ షై మీకు సిగ్గు అనిపించడం లేదా ప్రభుత్వం మీకు వచ్చిన తర్వాత కూడా ఇంకా మీరు పీడిఎస్ రైస్ ఆపలేకపోయారే మీ భాషలో అదేమంటే అంత పెద్ద పోర్టుకి ఇరవై మంది కానిస్టేబుల్సా ఎంతమంది పెట్టాలే పెట్టు ఒక రెండు లక్షల మందిని పెట్టు ఇప్పుడు కదా ఇవాళ మీ అధికారం వచ్చింది కదా ఐదు మాసాల నుంచి పరిపాలన చేస్తున్నారు కదా ఎందుకు మీరు పెట్టడం లేదు పెట్టవచ్చు కదా దానికి సమాధానం లేదు ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన మీద బురద దల్లేటటువంటి కార్యక్రమంలోనే కాలయాపన చేస్తున్నారు తప్ప ఇప్పుడు మీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానం పట్ల మీరు మాట్లాడలేకపోతున్నారు మనం చాలా చిత్రం ఇంతకుముందు కూడా చెప్పా సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాడు రఫ్ సీ ఉంటే బోట్లో వెళ్ళిపోయాడు ది షీప్ అని అంట సీజ్ చేశారంట సినిమా నేను కూడా నిజమే అనుకున్నాను ఆ రోజు చూసి తర్వాత చూసింది ఏంటంటే కలెక్టర్ వెళ్ళాడు అంతకుముందు షాన్మోహన్ అంట బుధవారం వెళ్ళాడు ఆ షిప్ను చూశాడు లోపలంతా పరిశీలించాడు దాని మీద యాక్షన్ అన్నాడు యాక్షన్ అయితే మళ్ళీ ఇల్లు వెళ్ళారు ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల కలెక్టర్ వెళ్ళాడు ఒకసారి పరిశీలన చేశాడు దానిలో దొంగ బియ్యం ఉందన్నారు దాన్ని సీజ్ చేయాలన్నారు అయిపోయింది కదా మళ్ళీ ఇల్లు ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల నాకు మళ్ళీ సీజ్ షిప్ అన్న అదేమో ఫ్రంట్ పేజీలో వీడియోలు గందరగోళాలు సినిమా తిక్కలో నాకు ఇది చూస్తే ఏమనిపిస్తుంది